నియమాలను పాటిస్తానని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరిస్తానని, తాగి వాహనం నడపకుండా ఉంటానని మరియు నా ప్రాణాలను మరియు ఇతరుల ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. ట్రాఫిక్ నియమాలు పాటిస్తానని, పాటిస్తానని, హెల్మెట్, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరిస్తానని, సీట్ బెల్ట్ ధరిస్తానని, నా ప్రాణాలను, ఇతర ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. జై. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ని ప్రభుత్వ అధికార ఆఫీసులో ట్రాఫిక్ గురించి అవేర్నెస్ చేయడం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గణనీయంగా రోడ్డు ప్రమాదాలు తగ్గియాలి, మరణాలు, ఇంజురీస్ పర్సన్స్ రూల్స్ పాటిస్తూ ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అనేది తగ్గించాలనే ఉద్దేశంతో ఈ అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మనం ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి మనం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే కామన్ మ్యాన్కి ఏం తెలుస్తుంది? ఇప్పుడు మనం ఆఫీస్కి వచ్చేటప్పుడు ఖచ్చితంగా అందరూ హెల్మెట్ పెట్టుకొని రావాలి. ఎంతమంది ఆఫీస్లోకి హెల్మెట్ పెట్టుకొని వస్తారు తెలుసు అందరికీ. ట్రాఫిక్ రూల్స్ అయితే ప్రతి ఒక్కరికి చెప్పనవసరం లేదు. హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసు, పిల్లల డ్రైవర్ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, కార్ సీట్లో ఉన్న వాళ్ళు డ్రైవర్తో పాటు వెనక ప్రయాణికులు సీట్ పెట్టుకోవాలని తెలుసు, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలని తెలుసు, రాంగ్ సిగ్నల్ జంప్ కావద్దని తెలుసు, ఆటోలలో ఓవర్ పాసింగ్, తాగి డ్రైవ్ చేయడం, అందరికీ రూల్స్ తెలుసు. కానీ మనం ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి, మాకేమవుతుంది పొలిటికల్గా మేము ఎవరితో చెప్పించుకొని ఫైన్ అయిపోతుంది, అట్లాంటివి లేవు. ఓన్లీ మనం మన భద్రత కోసం, మన ఫ్యామిలీ కోసం మనం సేఫ్గా ఇంటికి చేరాలి, గమ్యస్థానం. మనం రోడ్డు మీద పోయినప్పుడు మనం మన మీద మన కుటుంబ పిల్లలు బాగా అందరూ ఎంతోమంది ఆధారపడి ఉంటారు. మన క్షణిక ఆవేశంలో హెల్మెట్ పెట్టుకోకుండా ఏదో సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటూ ప్రమాదం జరిగితే కుటుంబం అంతా వీధి పడే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ రోడ్డు ప్రామాణిక భద్రత అందరూ పాటించేసి ప్రతి ఒక్కరూ సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడికి ఈ ట్రాఫిక్ రూల్స్ తెలిసే విధంగా అధికారులం అందరము ఒక ఉద్యమం లెక్క పాల్గొని, అందరూ పాల్గొని అందరూ సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఈరోజు ఒక చిన్న ప్లేట్ ట్రాఫిక్.
చెప్పాలంటే ఈరోజే నేను ఫేస్ చేసిన. ఈరోజు ఆఫీస్ నుండి ఆఫీస్కి వచ్చే టైంకి వస్తున్నాను, ఇద్దరు అమ్మాయిలు ఫోన్ చూసుకుంటూ వెళ్తున్నారు, జస్ట్ మిస్. అంటే మనం అలర్ట్గా ఉన్నా కానీ వాళ్ళు అలర్ట్గా ఉండరు, వాళ్ళు అలర్ట్గా ఉన్నామని కానీ మనం అలర్ట్గా ఉండం. కాబట్టి సేఫ్ థింగ్ ఏంటంటే ఫోన్స్ కొంచెం పక్కకు పెట్టండి. ఇప్పుడు ఎమర్జెన్సీ కేసెస్ వస్తాయి వేర్ నేను కాల్ ఒక్కొక్కసారి నేను కాల్ చేస్తాను, కాల్ చేసి ఇమీడియట్గా ఇది పంపించండి అంటే కూడా మీరు బండి ఆపి పక్కన పెట్టి సేఫ్గానే ఉండండి. ఏమైనా కానీ ఎవరికేం కాదు, మీ ఆఫీస్ వాళ్ళకి ఏం కాదు, ఎవరికేం కాదు, మీ ఫ్యామిలీకి అవుతుంది. మీకు మీ ఫ్యామిలీకే ఎక్కువ నష్టం జరుగుతుంది. సో ఫ్యామ్ ట్రాఫిక్ రూల్స్ పాటియండి. ఇంకా మెయిన్లీ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి రూల్స్ నేర్పియండి. ఎందుకంటే చైల్డ్ నుండే మైండ్ కొంచెం కొంచెం నేర్చుకొని మెచ్యూరిటీ పెంచుకొని అవే పాటిస్తుంది. మనం ఏం చెప్తుందో అదే చేస్తారు పిల్లలందరూ. సో రైట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ అక్కడ నుండి ఈచ్ అండ్ ఎవ్రీ రూల్ మీరు చెప్పాలి. ఇట్లా వెళ్ళాలమ్మా, ఇట్లా చేయాలి, ఇలా లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళాలి, జీబ్రా క్రాసింగ్ చేయాలి, రెడ్ అంటే ఇది, దీని నుండి ఇన్ని డేంజర్స్ ఉన్నాయి, ఇది పాటిస్తే మనం ఇంత సేఫ్గా ఉండొచ్చు. హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకుంటే ఇంత మనం అట్లీస్ట్ సేఫ్, ఏమైనా అయితే అనుకోని పరిస్థితిలో మనం సేఫ్గా ఉండొచ్చు. అట్లాంటివి మీరు చెప్ చెప్పి చిన్నపిల్లలకు నుండే చెప్పి జీబ్రా క్రాసింగ్ ఏంటి, లైట్స్ ఏంటి, ట్రాఫిక్ రూల్స్ చెప్తే మనం సేఫ్, మన ఫ్యామిలీ సేఫ్. ఫైనల్గా ఏంటి, మన ఫ్యామిలీనే కదా. మీరు ఎంత ఇప్పుడు నైట్ టైమ్స్ కూడా డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం అది అసలు నో. మనము ఇంత గవర్నమెంట్ ఆఫీస్లో చేస్తున్నామంటే మన నుండి పది మంది నేర్చుకోవాలి, అంతేనా? పది మంది నేర్చుకునేలాగా మనం బిహేవ్ చేయాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు చేయడం. మీరు ఇంకా మౌత్ టాక్ ఎక్కువ వెళ్తుంది, మీకు అర్థమై ఉంటే ఒకరి నుండి ఒకరికి ఇది ఎందుకురా, ఇది వద్దు, మన ఫ్రెండ్స్కి అట్లా మీరు అవేర్నెస్ క్రియేట్ చేసి ఇట్లా ట్రాఫిక్ రూల్స్ని పాటించడం చాలా ఇంపార్టెంట్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి.